Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి మీరు క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మీ అందరి ప్రార్థనల వలన మేము క్షేమంగా ఉన్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈ దిన వాక్య ధ్యానాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. రాత్రంతయు నీ కృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిస్తున్నటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిరోజు నీ కృపతో మమ్మలను పోషించి ఆదరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. తండ్రి, నీవు మాకిచ్చినటువంటి రక్షణను బట్టి వందనాలు. అనాది కాలములోనే మమ్ములను నీవు ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. నీ ఏర్పాటును బట్టి వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయమందు నీ వాక్యము చక్కగా అర్థం చేసుకునే జ్ఞానము మాకు దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనతతో ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు చక్కని మాట మాటలు ఆయన ఆత్మ ప్రేరేపణ కలిగి వ్రాస్తూ ఉన్నారు. మొదటి వచనంలో మనం చూస్తే, అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది అని మొదలుపెట్టారు. అలాగే మరో చోట మనం చూస్తే, నేను అతిశయపడాల్సి వస్తే అది ప్రభువునందే అతిశయపడతాను అని పౌలు గారు చెబుతూ ఉన్నారు. దావీదు మహారాజు కూడా నా అతిశయము, నా కేడెము, నా బలము అన్నీ ఆయనే అని అంటాడు. అయితే ఇక్కడ గమనించండి, పౌలు గారికి ఒక ముళ్ళు ఉన్నదట. శరీర సంబంధమైన బలహీనత, అనగా పాపము కాదు, చెడు అలవాటు కాదు. ఆయన శరీరములో చిన్న రుగ్మత, వ్యాధి ఉన్నది. ప్రభువా, ఈ వ్యాధిని నా యొద్ద నుండి తీసేయి ప్రభువా అని అడిగితే, ఆ వ్యాధి పౌలు గారి శరీరంలో ఉండటం అనేది దేవుని చిత్తమై ఉన్నదేమో. అందువలన ఆయన అన్నారట, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆ చిన్న వ్యాధి అలా ఉండని, ఆ వ్యాధిని బట్టి నీవు బలహీనుడవైతే ఆ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నది. స్వస్థపరచు యెహోవా నేనున్నాను కదా. అయితే వ్యాధుల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో నేను నీకు తోడుగా ఉంటాను అని ప్రభువారు పౌలు గారికి వాగ్దానం చేశారు. అయితే ఆ ముళ్ళును తీసివేయి ప్రభువా అని ముమ్మారు ప్రార్థన చేసినప్పుడు, ఆ ముళ్ళు గొడవ నీకెందుకు, నీ బలహీనతల్లో నా శక్తి పరిపూర్ణమవుతుంది అని పౌలు గారికి ధైర్యం చెప్పారట. ఒకవేళ ఏదైనా శరీర సంబంధమైన దీర్ఘకాలిక వ్యాధి మనలో ఉంటే, ఒకవేళ మనము పౌలు గారి వలె గొప్ప పరిచర్య మనం చేస్తున్నట్లయితే మనం ఏమనుకుంటాం చెప్పండి? ఇంత చేస్తున్నాం, ఈ బలహీనత నాలో ఎందుకుంది అని బాధపడతామేమో. మనం ఎప్పుడు అలా బాధపడకూడదు. పౌలు గారి అంతటి వాళ్ళం మనము కాదు. ఆయన చేసినటువంటి పరిచర్యలో మనము ఒకటో వంతు పరిచర్య కూడా మనము చేయలేం. అయితే ప్రభునందు ప్రియులారా, ఆయన అంటున్న చక్కని మాట, చివరి మాట, విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. దేవుని నిమిత్తమై మనము భారము భరించవలసి వచ్చినప్పుడు, వ్యాధి అనుభవించవలసి వచ్చినప్పుడు, నిందలు భరించవలసి వచ్చినప్పుడు వాటిని గొప్పగా ఎంచుకొని సంతోషముగా మనము భరించాలట. దేవునికి స్తోత్రములు స్తోత్రములు కలుగునుగాక. పదవ శరణం వచనములో ఆయన అంటారు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలతోనూ నిందలతోనూ ఇబ్బందులతోనూ హింసలతోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. ఎంత విశ్వాసం ప్రభునందు ప్రియులారా! ఇటువంటి గొప్ప విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలని ప్రభు పేరట తెలియచేయుచున్నాను. నిజముగా మనం ఎంత ధన్యులమండి. అసలు కృప అనగా ఏంటంటే, అర్హత లేనటువంటి ఒక వ్యక్తికి అర్హతను కలిగించటమే కృప. ఒక వ్యక్తి దొంగతనంలో పట్టుపడ్డాడు అనుకోండి, అయితే అతనికి శిక్ష విధించకుండా అతన్ని ఆ శిక్ష నుంచి విడిపించి వెళ్ళేటప్పుడు, బాబు నువ్వు ఎలా వెళ్తావు, ఆకలి వేస్తుందా అని భోజనం పెట్టి ఛార్జీలు ఇచ్చి పంపించటం అన్నమాట కృప అంటే. అటువంటి కృప మనం పొందుకున్నాం. తప్పు మనం చేసాం, పాపం మనం చేసాం, అపరాధం మనం చేసాం. అయితే మన తప్పులు, అపరాధములు, దోషములు ఆయన మీద పెట్టుకుని మనకు నీతిని, యథార్థతను ప్రభువారు మనకిచ్చారు, రక్షణ భాగ్యం మనకిచ్చారు. ఇది చాలదండి. మనము కూడా ప్రభువా నీ కృప నాకు చాలు అనేటువంటి స్థితులు స్థితిలోకి మనం వెళ్ళాలి. అటువంటి గొప్ప విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలని ప్రభు పేరట తెలియచేయుచున్నాను. మనల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారనుకోండి, చాలా మనమంటే చాలా ఇష్టం, మన కొరకు చాలా చేశారు, చాలా ఆర్థికంగా సహాయపడ్డారు, అలాగే చాలా వాళ్ళు మనకు చేయూతనిచ్చారు. అటువంటప్పుడు మనం అనుకుంటాం, ఇంతవరకు చేసింది చాలు చాలండి, చాలా చేశారు, మేము ఇంకా మీకు రుణస్థులం అయిపోతున్నాం, మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో మాకు తెలియట్లేదు అంటాం కదా. అలాగే దేవుని విషయంలో కూడా మనం అనగలగాలి, దేవుడు మనకు ఎంతో చేశారు, ఎంతో కృపనిచ్చారు, ఇంకా దీవించాలి, ఇంకా ఆశీర్వదించబడాలి అని ఆయన మనం విసిగించకూడదు. ప్రభువారు మన ఎడల చేసినటువంటి కార్యాలను బట్టి, మనకు చూపిన చూపిస్తున్న కృపను బట్టి ఎల్లప్పుడూ మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. అటువంటి కృతజ్ఞత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.